ఇన్సూరెన్స్ అంటే హాస్పిటల్ పోయినప్పుడు మనం మన జేబులో నుండి డబ్బులు ఖర్చు కాకుండా, మన జేబులో నుండి డబ్బులు పెట్టకుండా హాస్పిటలే భరిస్తుంది, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తారు. అయితే ఇక్కడ నివా భూపా హెల్త్ ఇన్సూరెన్స్, నివా భూపా హెల్త్ ఇన్సూరెన్స్లో మనం ఆస్పైర్ పాలసీ కంప్లీట్ డీటెయిల్స్ గురించి చూద్దాం. ఆస్పైర్ పాలసీ గురించి చూద్దాం ఒకసారి. న్యూ బార్న్ బేబీకి డే వన్ కవరేజ్, అంటే అప్పుడే పుట్టిన పిల్లలకి ఒకటో రోజు నుంచి మనకు కవరేజ్ అనేది అందుతుంది. ఎలిజిబిలిటీ ఎవరంటే టూ అడల్ట్స్ ఫోర్ చిల్డ్రన్, అంటే ఇద్దరు భార్య భర్తలు ఉన్నారనుకోండి, భార్య భర్త మరియు నలుగురు పిల్లల వరకు. అంటే కొన్ని పాలసీలు ఎట్లుంటాయంటే ఇద్దరు పిల్లలకే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం నలుగురు పిల్లలకు కూడా వర్తిస్తుంది. తర్వాత అడల్ట్స్ మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. అంటే పెద్దవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు మరియు అరవై ఐదు సంవత్సరాల లోపల ఈ పాలసీ అనేది వర్తిస్తుంది. కిడ్స్, చిన్న పిల్లలకి మరి పుట్టిన తర్వాత మనకు తొంభై ఒక్క రోజుల తర్వాత నుండి ఈ పాలసీ వర్తిస్తుంది. ఇక్కడ మరి డే వన్ నుంచి ఎట్లా అంటే అంటే బేబీస్ పుట్టక ముందు అయితే డే వన్ నుంచి కవరేజ్, అదే పుట్టిన తర్వాత అయితే ఖచ్చితంగా నైంటీ వన్ డేస్ తర్వాత నుంచి మాత్రమే కవరేజ్లోకి వస్తుంది. తర్వాత what is covered, మరి ఏమేమి కవర్ అవుతాయి మనకి ఈ ప్లాన్లో? Ambulance up to sum assured, అంటే అంబులెన్స్ అనేది మనం ఎంత పాలసీ కడితే అంతవరకు వర్తిస్తుంది. ఎయిర్ అంబులెన్స్ కూడా వర్తిస్తుంది, same up to sum insured. Minimum two hours hospitalization, అంటే మినిమం రెండు గంటలు హాస్పిటల్లో ఉన్నా కూడా ఈ పాలసీ అనేది వర్తిస్తుంది. Maximum twenty four hours hospitalization, అంటే మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలు ఒక రోజు వరకు ఉంటే మనకు ఈ పాలసీ అనేది వర్తిస్తుంది. ఫర్ ఆయుర్వేదిక్, ఆయుర్వేదిక్ కూడా ఈ పాలసీ అనేది వర్తిస్తుంది. What is covered, మరి ఏమేమి కవర్ అవుతాయి ఈ పాలసీలో అంటే మనకి ఐసీయూ ఛార్జెస్ నో లిమిట్, అంటే హాస్పిటల్లో మనకు ఐసీయూలో అంటే పేషెంట్కి ఎక్కువ ఇబ్బంది ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అతన్ని ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో ఐసీయూలో దాదాపు చిన్న హాస్పిటల్స్ అయితే తక్కువ అవుతూ ఉంటాయి సిటీలో. ఇప్పుడు హైదరాబాద్లో అయితే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆ ప్లేస్లో అయితే ఎక్కువ ఛార్జెస్ చేస్తుంటారు హాస్పిటల్ వాళ్ళు. అప్పుడు ఐసీయూలో అన్లిమిటెడ్ అంటే నో లిమిట్స్, ఎటువంటి లిమిట్ అనేది లేదు, ఎంత ఖర్చు అయినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరిస్తారు.
మెడిసిన్స్ అండ్ డ్రగ్స్ ఫ్లూయిడ్స్ మనకు నో లిమిట్, ఎటువంటి లిమిట్ అనేది లేదు. తర్వాత ఇన్వెస్టిగేటివ్ టెస్ట్స్. ఇన్వెస్టిగేటివ్ టెస్ట్స్ అంటే మనకు బ్లడ్ టెస్ట్లు బ్లడ్ టెస్ట్లు ఏ బ్లడ్ టెస్ట్ అయినా కూడా మనకు కవర్ అయిపోతుంది. ఆపరేషన్ థియేటర్. ఆపరేషన్ థియేటర్ మనకి ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక పేషెంట్కి ఆపరేషన్ థియేటర్ కూడా మన కవరేజ్లోకి వస్తుంది. Modern treatment, robotic surgeries covered. అంటే ఇంతకుముందు అపెండిక్స్ ఆపరేషన్ ఉందనుకోండి, అంటే ఇరవై నాలుగు గంటల కడుపుల నొప్పి వచ్చినప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు కత్తులతోటి ఇట్లా కోసి చేసేది ఇంతకుముందు. ఇప్పుడు మొత్తం మోడర్న్ ట్రీట్మెంట్ అయిపోయింది, రోబోటిక్స్ సర్జరీ. రోబోల ద్వారా జస్ట్ ఒక చిన్న రంధ్రం ద్వారా మనకు ఆపరేషన్స్ చేస్తున్నారు, చాలా రకాల ఆపరేషన్స్. ఈ రోబోటిక్స్ సర్జరీస్ కూడా మనకు వర్తిస్తుంది ఈ పాలసీలో. రూమ్ రెంట్ నో లిమిట్. అంటే రూమ్ రెంట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనకు జిల్లా కేంద్రం ఉందనుకోండి, ఒక రకంగా ఉంటుంది హాస్పిటల్ యొక్క బిల్లు అంటే రూము. తర్వాత మనకు హైదరాబాద్లో అనుకోండి, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ఎక్కువ ఖర్చు హాస్పిటల్స్ అనేవి ఎక్కువ ఛార్జ్ చేస్తాయి రూమ్ రెంట్స్. అట్లే double single room, double room, sharing rooms, ఇట్లా స్పెషల్ రూమ్స్, లగ్జరీ రూమ్స్ అని రకరకాలు ఉంటాయి. వాటికి ఎంత అమౌంట్ అయినా కూడా వర్తిస్తుంది ఇక్కడ. Pre and post hospital expenses. For example pre hospitalization అంటే మనం హాస్పిటల్ పోకముందు ఏదైతే మెడిసిన్ వా అడ్మిట్ కాకముందు ఏదైతే మెడిసిన్ వాడతామో డాక్టర్ రాసింది, ఆ హాస్పిటల్కి సిక్స్టీ డేస్ ముందు రాసిన మెడిసిన్ కూడా మనకు ఫ్రీగా అంటే it means కవరేజ్లోకి వస్తుంది. అట్లనే పోస్ట్ హాస్పిటలైజేషన్ అంటే నూట ఎనభై రోజుల తర్వాత అడ్మిట్ అయిన తర్వాత మనం ఇంటికి వెళ్ళాం, తర్వాత మళ్ళీ చూయించుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా యాక్సిడెంట్ అయిందనుకోండి, మనకు యాక్సిడెంట్ అయినప్పుడు మనం అడ్మిట్ అయినాం, అడ్మిట్ తర్వాత డిశ్చార్జ్ చేస్తారు కొన్ని రోజుల తర్వాత. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎమ్మటే తగ్గదు కదండి కాళ్ళ నొప్పి కానీ ఏదైనా, అది మళ్ళా మెడిసిన్ వాడినప్పుడు ఆ నూట ఎనభై రోజుల తర్వాత యూజ్ చేసుకునే మనం మెడిసిన్ కూడా మనకు కవరేజ్లోకి వస్తుంది. తర్వాత home care treatment no limit. అంటే home care treatment for example ఒక పేషెంట్ మనకు హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోలేనప్పుడు డాక్టరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అక్కడ ఖర్చు అయ్యే ఖర్చుకు కూడా మనకు కవరేజ్లోకి వస్తుంది, దాన్ని కూడా లిమిట్ ఏం లేదు. ఆర్గాన్ డోనర్ కవర్డ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ లేదా లివర్ లేదా ఎనీ ఆర్గాన్ బాడీలో ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వచ్చింది. ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు అంటే వేరే వాళ్ళ కిడ్నీ ఈ ఈయన కిడ్నీ ఖరాబ్ అయిందని వేసినప్పుడు కూడా ఇది నో లిమిట్, లిమిట్ ఏం లేదు, ఎంత ఖర్చు అయినా కూడా ఇది వర్తిస్తుంది. తర్వాత health checkups covered day one. ఎటువంటి హెల్త్ చెకప్ అయినా కూడా, ఎటువంటి హెల్త్ చెకప్ చేసినా కూడా మనకు డే వన్ నుంచే కవర్లో కవరేజ్లోకి వస్తుంది. లాక్ the claim benefit అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక పది లక్షల సమ్ అష్యూర్డ్ పాలసీ తీసుకున్నప్పుడు దానికి ఒక ఇరవై వేలు పడ్డది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అయితే ఫస్ట్ సంవత్సరంలో ఇరవై వేలు పడ్డప్పుడు అది అట్లాగే మీరు ఎటువంటి క్లెయిమ్ చేసుకోకపోతే మీరు అదే ఇరవై వేలు పది సంవత్సరాలు లేదా పదిహేను సంవత్సరాలు కూడా అదే ఇరవై వేలు కడతారు. వేరే వేరే దాంట్లో లాగా సంవత్సరం సంవత్సరం అనేది పెరగదు మీరు కట్టే అమౌంట్ అనేది. రీస్టోర్ బెనిఫిట్ రీస్టోర్ బెనిఫిట్ అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షల సమ్ అష్యూర్డ్ తీసుకుంటే, మనం ప్లాన్ పది లక్షలు తీసుకుంటే బెనిఫిట్ రీస్టోర్ బెనిఫిట్లో మనకు పది లక్షల సమ్ అష్యూర్డ్ తీసుకుంటే ఒక ఆరు లక్షలు యూజ్ చేసుకున్నారు, ఇంకో నాలుగు లక్షలు ఉంటాయి అమౌంట్. మీరు అట్లా ఆరు లక్షలు ఎన్నిసార్లు యూజ్ చేసుకున్నా కూడా వెంటనే మళ్ళీ రీస్టోర్ అవుతాయి అమౌంట్, అంటే మళ్ళీ పది లక్షలు అవుతాయి అన్నమాట. అట్లా మీరు ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకున్నా కూడా అన్నిసార్లు పది లక్షలు మీ అకౌంట్లో ఉంటూనే ఉంటాయి. Booster benefit like that no claim bonus. అంటే నో క్లెయిమ్ బోనస్ అంటే ఏంటంటే మీరు ఎటువంటి ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షలు సమ్ అష్యూర్డ్ తీసుకుంటే మీరు ఒక పది సంవత్సరాలు కూడా మీరు యూజ్ చేసుకోలేదు, ఎటువంటి యూజ్ చేసుకోకపోతే మీకు దాదాపు కోటి రూపాయలు అవుతాయి. పది లక్షలు పది లక్షలు పర్ ఇయర్లీ కోటి రూపాయలు అయితే, ప్లస్ మీరు ఫస్ట్ ఒక టెన్ ల్యాక్స్ కాబట్టి ఒక కోటి పది లక్షలు అవుతుంది టోటల్ అమౌంట్. ఇది యూజ్ చేసుకోవచ్చు మీరు. గోల్డ్, డైమండ్, ప్లాటినం, టైటానియం అని టైప్స్ ఉంటాయి. ఇందులో గోల్డ్ తీసుకుంటే మనకు తక్కువ కవరేజ్ అవుతుంది, టైటానియం తీసుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ కవరేజ్ అవుతాయి. Miracle benefit like that maternity maternity benefit అంటే మిరాకిల్, ఇది ఒక మిరాకిల్ బెనిఫిట్ ఏంటంటే మెటర్నరీ బెనిఫిట్ అనేది ఇక్కడ చాలా యూజ్ అవుతుంది. నో లిమిట్ ఆన్ డెలివరీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమందినైనా కనొచ్చు, ఎంతమంది ఎంతమంది డెలివరీ అయినా కూడా మనకు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత normal delivery, C section normal deliveries కూడా మనకు ఇది ఉపయోగపడుతుంది ఈ ప్లాన్. తర్వాత సి సెక్షన్ అంటే సిజేరియన్ లాంటివి చేస్తారు కదా, వాటికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత సరోగసి, సరోగసి అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అద్దెకిస్తుంటారు, అంటే ఫారెన్ కంట్రీస్లో వాళ్ళు వర్క్ చేయడం వల్ల కొంతమంది ఇంట్లో ఉన్న ఆయాలకు అట్లా బేబీస్ని మనకు సరోగేట్ చేస్తారనమాట. తర్వాత అడాప్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు పుట్టట్లేదు అనుకోండి, ఎవరన్నా దత్తతకు తీసుకొచ్చినా కూడా ఎంతైతే అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ కంపెనీనే చెల్లిస్తుంది. చెకప్స్, ఆ పిల్ల వాళ్ళకి ఆ పిల్లగా ఆ పాపకు కానీ బాబుకు కానీ ఏదైనా హెల్త్ చెకప్స్ చేయాలన్నా కూడా పదివేల వరకు కూడా హెల్త్ చెకప్స్ అనేది ఫ్రీగా చేస్తుంది. తర్వాత I V F and G I F T, Z I F T, I C S I ఇవన్నీ కూడా మనకు ఈ ప్లాన్లో కవరేజ్లోకి వస్తాయి. వన్ ఇయర్కి ఇరవై వేలు, మెటర్నిటీలో వన్ ఇయర్కి ఇరవై వేల రూపాయలు మనకు స్పెషల్గా మెటర్నరీ మెటర్నిటీకి పక్కన పెడతారు. అంటే వన్ ఇయర్కి ఇరవై వేలు అంటే దాదాపు టూ ఇయర్స్కి నలభై వేలు, అట్లా త్రీ ఇయర్స్కి అయితే అరవై వేలు మనకు యూజ్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు seven point five percent discount two ఇయర్స్కి అయితే ఇస్తారు ఒకేసారి అమౌంట్ కడితే. అదే త్రీ ఇయర్స్కి ఒకేసారి అమౌంట్ మనం తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఫ్యూచర్ రెడీ మిరాకిల్ స్పౌస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షల సమ్ అష్యూర్డ్ తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి స్పౌస్ అతను ఒక త్రీ ఇయర్స్ అయింది అనుకోండి తీసుకొని ప్లాన్ తీసుకొని త్రీ ఇయర్స్ అయింది అనుకోండి, స్పౌస్కి కూడా త్రీ ఇయర్స్ బెనిఫిట్ అనేది వస్తుంది. అంటే త్రీ ఇయర్స్ అనేది సీనియారిటీ అనేది కలుస్తుంది. Maternity maternity no time waiting period అంటే మెటర్నిటీకి ఎటువంటి టైం వెయిటింగ్ పీరియడ్ అనేది లేదు, వెంటనే మనం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవచ్చు. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి గోల్డ్ అయితే గోల్డ్ తీసుకుంటే ఫార్టీ ఎయిట్ మంత్స్, డైమండ్ తీసుకుంటే twenty four months, platinum titanium తీసుకుంటే నైన్ మంత్స్ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. Live healthy ten K steps వేస్తే పదివేల స్టెప్స్ వేస్తే మనకు కొన్ని బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ పాయింట్స్లలో చెప్తారు. ఇక్కడ పదిహేను వందల నుంచి రెండు వేల రెండు వందల యాభై పాయింట్స్ మనం స్టెప్స్ అట్లా వేసినప్పుడు ఈ పాయింట్స్ వచ్చినప్పుడు ఐదు శాతం రెన్యువల్ మీద, మూడు వేల స్టెప్స్ వేసినప్పుడు పదిహేను వేల డిస్క్ పదిహేను శాతం డిస్కౌంట్, మూడు వేల ఏడు వందల యాభై పాయింట్స్ వచ్చినప్పుడు ఇరవై శాతం డిస్కౌంట్ ఇస్తారు. ఇక్కడ ఇందులో రైడర్స్ ఉంటాయి. రైడర్స్ కొంతమంది యాక్టివేట్ చేస్తారు, కొంతమంది యాక్టివేట్ చేయకుండా చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రైడర్స్ ఇక్కడ యాన్యువల్ అగ్రిగేటెడ్ డిడక్టిబుల్ అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కొన్ని కంపెనీలు ఇది రైడర్ ఆన్ చేస్తే మనకు తక్కువ పడుతుంది ప్రీమియం, అట్లాంటప్పుడు తక్కువ వస్తుందని అనుకుంటారు. కానీ కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు లక్షలకు సమ్ అష్యూర్డ్ ఉందనుకోండి, ఆ రెండు లక్షలు అమౌంట్ మీరు కట్టిన తర్వాత దానిపైన ఎంతైతే అమౌంట్ పేమెంట్ చేయాలో అది మాత్రమే కంపెనీ చెల్లిస్తుంది. కానీ ఈ రెండు లక్షలు మరి మీ జేబులో నుంచి పెడితే దీన్ని తీసుకునే ఉపయోగం ఏముంటుంది? అట్లా తీసుకోవద్దు ఎప్పుడైనా.
తక్కువకు వస్తున్నాయని ఉరుకులు పెట్టి వెయ్యి రూపాయలు పదిహేను వందలకు అట్లా తీసుకోవద్దు, ఎందుకంటే తర్వాత ఇబ్బంది పడేది మీరే. పేమెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద శాతం వంద శాతంలో ఒక ఎనభై శాతం కంపెనీ ఇస్తే ఒక ఇరవై శాతం మీరు ఇవ్వాల్సి వస్తుంది. కో పేమెంట్ ఇది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Pre existing disease waiting period అంటే ఇంతకుముందు ఉన్న డిసీజ్ ఉందనుకోండి, ఇంతకుముందే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఆ డిసీజ్ అనేది మీరు ఆ రైడర్ పెట్టుకొని వెయిటింగ్ పీరియడ్ తగ్గించుకోవచ్చు. అంటే మూడు సంవత్సరాల తర్వాత కవర్ అవుతుంది, రెండు సంవత్సరాల తర్వాత కవర్ అవుతుంది.
ఇంట్లో మనకు
ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ ఉందనుకోండి, మూడు సంవత్సరాలు వర్తిస్తుంది. మరి మూడు సంవత్సరాలు కాకుండా రెండు సంవత్సరాలకే వర్తించేటట్లు చేయొచ్చు. రూమ్ టైప్ మాడిఫికేషన్, రూమ్ కూడా మనకు ఈ ఆప్షన్ పెట్టుకుంటే రూమ్ నచ్చిన రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అన్ని రూమ్ అన్ని రూమ్లకి ఎలిజిబుల్. సేఫ్ గార్డ్ ప్లస్ అంటే one forty six expenses covered అయితే, అంటే నూట నలభై ఆరు రకాల surgical, non surgical items, gloves ఇట్లా ఉంటాయి. ఇవన్నీ కూడా అన్ని పాలసీలలో కొన్ని పాలసీలలో వర్తించవు, కానీ ఇక్కడ వర్తిస్తాయి. తర్వాత బోర్డర్లెస్ రైడర్ అంటే మీరు ఏదైనా విదేశాలు వెళ్ళినప్పుడు మీకు ఇది యూజ్ అవుతుంది అనమాట, అప్పుడు కూడా ఈ పాలసీ వర్తిస్తుంది. క్యాష్ బ్యాక్, కొంత మొత్తంలో డబ్బు అనేది క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది ఈ రైడర్ ఆన్ చేసుకుంటే. వెయిటింగ్ పీరియడ్ వెయిటింగ్ పీరియడ్ అనేది మనకి emergency thirty days, twenty four months, pre existing twelve to forty eight మంత్స్లో మనకు కవరేజ్లోకి వస్తుంది. నో కవర్డ్, మరి ఏమేమి కవర్ కావాలంటే దీంట్లో డెంటల్ పంటికి సంబంధించింది, no helmet, suicide, murder, plastic surgery ఇవన్నీ కూడా కవర్ కావు.